అబ్జెక్షన్.
అబ్జెక్షన్ ఏమిటి? ఆవిడ సన్ఫ్లవర్ ఆయిల్ అడిగారు, ఇతను ఇచ్చాడు.
మిలార్డ్, నా క్లయింట్ అడిగింది India's number one sunflower oil, కానీ ఈయన ఇచ్చింది
నాసి రకం డబ్బా ఆయిల్.
బ్రాండెడే కదా,
కానీ నంబర్ వన్ కాదు.
తేడా ఏంటి మిలార్డ్?
తేడా ఉంది your honour. అబద్ధానికి నిజానికి ఉన్నంత, ఇత్తడికి బంగారానికి ఉన్నంత, దొంగకి పోలీస్కి ఉన్నంత,
ట్యూబ్ కి హీరోకి ఉన్నంత.
అందుకు ఇదే సాక్ష్యం.
ఇప్పుడు ఫ్రీడమ్ ఆయిల్
అద్భుతం. Not this point. Judge గారికి సాక్ష్యం నచ్చింది,
చాలా బాగా నచ్చింది.
ఎందుకంటే Freedom refined sunflower oil world class టెక్నాలజీతో తయారవుతుంది. పూర్తిగా స్వచ్ఛమైనది, తేలికైనది. అంటే తక్కువ నూనెతో ఎక్కువ వంట చేయొచ్చు.
అంటే ఇకపై కేవలం
ఇండియాలోనే number one sunflower oil Freedom, India's number one.
Strong coffee తాగాలనుంది.
ఇదిగో కాఫీ పౌడర్ తీసుకో.
సన్ రైజ్ కాఫీ ఎత్తుకో. స్టవ్ ముట్టించు.
వెలిగించు.
వెలిగించు.
నాకు ఇంకొంచెం ఎక్కువ ఇవ్వు.
దండికి ఇవ్వు.
మా నాన్న మనం గ్రేట్ మ్యాచ్ అని చెప్పారు. ఇక్కడ మన తెలుగువే మ్యాచ్ అవ్వట్లేదు. భలే స్ట్రాంగ్.
ఇప్పుడు గ్రేట్ మ్యాచ్ లాగా అనిపిస్తుందా?
ప్రతి కప్ కొత్త నెస్కఫే సన్ రైజ్ తో స్ట్రాంగ్ బంధాలు నిర్మించే స్ట్రాంగ్ కాఫీని అనుభవించండి. మన స్ట్రాంగ్ బంధానికి స్ట్రాంగ్ కాఫీ.
From Nestle.
నమస్తే ఆఫీసర్ సాబ్, సంతకం పెట్టాను. అబ్బా, ఏమేసినావు ఇందులో?
దొడ్ల నెయ్యి రుచి మరియు సువాసన ఎంత గొప్పగా ఉంటాయంటే
ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే.
మీ ఫైల్
సార్.
దొడ్ల నెయ్యి ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే.
మనసంతా తెల్లనిది, ఆకాశం నల్లనిది, రాయుడి మనసు తెల్లనిది.
షర్టు పోయింది.
గోద్రేజ్ ఫ్యాబ్ లిక్విడ్ బట్టలని శుభ్రంగా మెరుస్తున్నట్లు ఉంచుతుంది.
మర్యాదని కాపాడావు.
నేను కాదు, గోద్రేజ్ ఫ్యాబ్ లిక్విడ్ ఒక లీటరు తొంభై తొమ్మిది రూపాయలకి.
బాబు.
ఇప్పుడు తిను సూపర్ గా నానబెట్టేసా.
నా కోసం ఎంత కష్టపడ్డావా బాబు. అయ్యో మరకలు. వీటిని కూడా సూపర్ గా నానబెట్టి పోగొట్టొచ్చు. Surf Excel quick wash super soak టెక్నాలజీతో ఇది సోక్ చేసినప్పుడు మరకల్ని సడలించడమే కాక వాటిని సూపర్ గా పోగొట్టేందుకు తోడ్పడుతుంది. Surf Excel quick.
చెయ్యూపమ్మ చెయ్యూపు, సత్యా పోదాం చెయ్యూపు, టీవీ కొందాం చెయ్యూపు, ఫ్రిడ్జ్ కొందాం చెయ్యూపు, ఏసీ కొందాం చెయ్యూపు, ఫోను కొందాం చెయ్యూపు, మన సత్యలో అన్ని కొందాం చెయ్యూపు.
సత్య ఆంధ్రప్రదేశ్ అంతటా.
మన సత్య.
Nirma Nirma washing powder Nirma, दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी खिल खिल जाए।
मम्मी वो देखो,
सबकी पसंद निरमा, वॉशिंग पाउडर निरमा। Nirma.